అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి మీకు ఇష్టమైనట్లయితే ఒక లైక్ చేసుకోండి. సింహరాశి వారు లక్ష్మీ గజకేసరి యోగాన్ని పొందబోతున్నారు. ఈ రాశివారు చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఈ రాశివారు చేసుకున్నటువంటి మంచి పనుల వల్ల, అలాగే వీళ్ళు చేసిన దాన ధర్మాల వల్ల, వీరి యొక్క మంచి పనుల వల్ల ఎప్పుడూ ఈ రాశి వారికి తిరుగులేని శక్తిగా ఆ భగవంతుడు నిలబెడుతూనే ఉన్నాడు. అలాగే మరొక్కసారి సింహరాశి వారికి అదృష్ట జాతకంలో లక్ష్మీ గజకేసరి యోగం వల్ల తిరుగులేని అదృష్టాన్ని ఈ రాశివారు పొందబోతున్నారు. విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ఆర్థికంగా బలమైన శక్తిగా మారతారు. సాక్షాత్తు లక్ష్మీదేవి ఈ సింహరాశి వారి ఇంట్లోనే ఉండబోతుంది. ఎటువంటి జ్యోతిష్యంకైనా పైనున్న గురువుగారి నెంబర్కి కాల్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ఏ సమస్యకైనా 100% పరిష్కారం చూపగలరు.